ఆళ్లగడ్డ పట్టణం ఎంబీ నగర్లో విషాదం చోటు చేసుకుంది. శ్రీధర్ వనజ దంపతులకు చెందిన 5 సంవత్సరాల కూతురు హరిప్రియ ఎల్కేజీలో ప్రవేశించిన మొదటి రోజే స్కూల్ బస్సు కింద పడి మృతి చెందడం దుఃఖాన్ని మిగిలించింది. ఎంవీ నగర్కు చెందిన శ్రీధర్ వనజ దంపతుల కూతురు హరిప్రియ పట్టణంలోని శ్రీ కీర్తన టాలెంట్ స్కూల్లో శుక్రవారం చేర్పించారు. సాయంత్రం ఇంటికి వచ్చే సమయంలో ఎదురు చూస్తున్న తల్లికి వాహనంలో నుంచి వచ్చేస్తున్నానంటూ చేతులు ఊపి కేరింతలు చేసింది. అనంతరం వాహనం దిగిన హరిప్రియ బ్యాగును తగిలించుకుని వాహనాన్ని దాటే ప్రయత్నంలో వాహన డ్రైవర్ గుర్తించక వాహనాన్ని నడిపారు. దీంతో చిన్నారి వాహనం ముందు చక్రాల కింద పడి మృతి చెందింది. వాహనానికి క్లీనర్ లేకపోవడం వల్లే సంఘటన చోటు చేసుకున్నట్లు పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థిని మృతికి కారణమైన స్కూల్ యాజమాన్యం, బస్ డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం నాయకులు నిరసన వ్యక్తం చేశారు.
అధికారుల నిర్లక్ష్యము, యాజమాన్యం నిర్లక్ష్యము. ఆ పాప ఈరోజు ఆడుకునే వయసులో ఒకటే పారి ఏకంగా మరణించిందంటే దానికి ప్రధాన నిర్లక్ష్యము యాజమాన్యము, అదిగాక అధికారులని మేము తెలియజేస్తున్నాము. అదేగిన అధికారులు యాజమాన్యం సక్రమంగా ఉండింటే, క్లీనర్లను మెయింటైన్ చేసింటే, సరైన పద్ధతిలో మీరు బస్సు యాజమాన్యం నడిపింటే కనుక అమ్మాయికి ప్రాణహాని జరిగేది కాదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా అధికారులు DO అయితేనేమి, సంబంధిత అధికారులు అయితేనేమి విచ్చలవిడిగా పర్మిషన్లు ఇస్తున్నారు. ఎలాంటి స్కూళ్ళ కంటే అలాంటి స్కూళ్ళకు పర్మిషన్ ఇస్తున్నారు. ఆర్టీఓలు బస్సులకు ఫిట్నెస్ లేకుండా కూడా పర్మిషన్లు ఇస్తున్నారు. ఇష్టానుసారంగా అయిపోతుంది ప్రైవేట్ వ్యవస్థ. ప్రైవేట్ వ్యవస్థ ఏకంగా ప్రైవేట్ వ్యవస్థలు ఏకంగా వ్యాపారాలు చేయడం అధికమైంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ అధికారులు అయితేనేమి, స్థానిక ప్రజాప్రతినిధులేమి దీన్ని దృష్టిలో పెట్టుకొని వారి మీద కఠిన చర్యలు తీసుకొని స్కూల్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.